Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోనే 193వ భాగం. మనం ఇప్పుడు రుద్ర ఇంటర్ తర్వాత కాలానికి వెళ్ళిపోయాం. చూసుకోండి కొంచెం. రుద్ర ఇంటర్ కూడా టాప్ చేశాడు. అయినా కూడా తన తల్లిదండ్రుల నుంచి చిన్న విష్ కూడా లేకపోవడంతో ఇక తన తల్లిదండ్రుల నుంచి ఏదైనా ఎక్స్పెక్ట్ చేయటం వేస్ట్ అని ఒక థియరీకి వచ్చేసి వాళ్ళని పట్టించుకోవటం మానేశాడు. ముఖ్యంగా తనకి దగ్గర అవ్వాలని చూసే వాళ్ళని కూడా కొంచెం కొంచెం దూరం పెడుతూ ఉంటున్నాడు. బట్ మహి, సమన్వి మాత్రం రుద్ర ఎంత దూరం పెట్టినా పట్టించుకోకుండా తోకలా తన వెనకే తిరుగుతూ ఉన్నారు. అలా మహి, సమన్వి ఇంకా స్కూలింగ్లో ఉండగానే రుద్ర కాలేజ్ వరకు వెళ్ళిపోయాడు. సో ముగ్గురి మధ్య కొంచెం డిస్టెన్స్ వచ్చేసింది. వీటన్నిటి మధ్యలో రుద్రకి తెలియని విషయం ఏంటి అంటే, తన స్కూలింగ్ టైం నుంచి శృతి రుద్రకి అట్రాక్ట్ అయ్యిందని, తన వెనకే ఉంటూ రుద్ర ఎక్కడ జాయిన్ అయితే అక్కడే తను కూడా జాయిన్ అవుతూ ఉందని. యాక్చువల్గా రుద్రకి శృతికి మధ్య గ్యాప్ 3.5 ఇయర్స్ ఉంది. అలా ఇంజనీరింగ్ చదవటానికి ఎంసెట్లో కూడా ర్యాంక్ టాప్ 100లోనే వచ్చింది రుద్రకి. సో the best కాలేజ్లో ఫ్రీ సీట్ రావటం, స్కాలర్షిప్ కూడా రావటం జరిగింది. అలా రుద్ర ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాడు. అక్కడే పరిచయం అయ్యాడు వేణు. తను కూడా టాప్లో ర్యాంక్ కొట్టడం వలన రుద్ర చదువుతున్న కాలేజ్లోనే ఫ్రీ సీట్ వచ్చి స్కాలర్షిప్ కూడా వచ్చింది. వేణుకి అక్కడ చదవటం ఇష్టం లేకపోయినా తన కెరియర్ కోసం జాయిన్ అయ్యాడు. Because ఆ కాలేజ్లో ర్యాగింగ్ ఎక్కువ, పైగా అక్కడ డబ్బున్న వాళ్ళు మాత్రమే ఎక్కువగా చదువుతారు అని వినటం వలన వేణు ఇంట్రోవర్ట్, తనకి ఫ్రెండ్స్ ఎవరూ లేరు, త్వరగా ఎవరితో కలవలేడు. సో అంతవరకు అనాథాశ్రమంలో ఉన్న పలకరించిన వాళ్ళని పలకరించేవాడే తప్ప ఎవరితో ఎక్కువగా మాట్లాడేవాడు కాదు, ఎవరితో బాండింగ్ పెంచుకునేవాడు కాదు. అలా వేణు రుద్ర అనుకోకుండా ఒకే కాలేజ్, ఒకే క్లాస్, ఒకే బెంచ్ మేట్స్ అయ్యారు. వాళ్ళకి తెలియకుండానే ఫస్టే ఒకే బెంచ్ మీద కూర్చున్న ఒకరికి ఒకరు కనీసం మొహాలు కూడా చూసుకోలేదు. Because రుద్ర ఆల్సో ఇంట్రోవర్ట్ అవ్వటం వలన. అలా వారం రోజులు గడిచాక ఒకరోజు రుద్రని వేణుని ఉదయాన్నే కాలేజ్కి వచ్చే టైంలో సీనియర్స్ ర్యాగింగ్ చేస్తూ వేణుని మోకాళ్ళ మీద క్యాంపస్ చుట్టూ 5 రౌండ్స్ కొట్టమని చెప్పడంతో వేణు పక్కనే ఉన్న రుద్ర కోపంగా, అదేంటి ర్యాగింగ్ అంటే సరదాగా ఉండాలి, అంతేకాని ఎదుటి మనిషిని బాధ పెట్టే విధంగా ఉండకూడదు, తను చేయడు అని సీరియస్గా అన్నాడు. హే జూనియర్, జూనియర్లా ఉండు, ఇక్కడ మేము సీనియర్స్మి, మేము చెప్పిందే మీరు చెయ్యాలి అని వేణు వైపు తిరిగి, కాబట్టి నోరు మూసుకుని పోయి రౌండ్స్ కొట్టరా అని అంటుంటే వేణు భయపడిపోయి సరే అని తల ఊపి రౌండ్స్ కొట్టడానికి సిద్ధమయ్యేలోపు రుద్ర వేణు భుజం మీద చేయి వేసి, చెయ్యాల్సిన అవసరం లేదు, కావాలంటే ప్రిన్సిపల్ సార్కి కంప్లైంట్ ఇద్దాం పదా, వీళ్ళు మాటలతో చెప్తే వినే రకాల్లా కనిపించటం లేదు అని కోపంగా చెప్పి వేణు భుజం చుట్టూ చేయి వేసి అక్కడి నుంచి కదలటానికి వెనక్కి తిరిగారు. వేణు భయంగా రుద్రతో, అవసరమా అండి సీనియర్స్తో గొడవలు? ఇవి మన ఫ్యూచర్ని చాలా కాంప్లికేట్ చేస్తాయని విన్నాను, నాకు అలాంటివి వద్దండి, వాళ్ళు చెప్పిన పని చేస్తాను అని వేణు అంటున్న రుద్ర వినకుండా, నోర్మి, ఇలా ప్రతి ఒక్కదానికి భయపడుతూ కూర్చుంటే ప్రతి ఒక్కరూ నిన్ను ఆడుకుంటూనే ఉంటారు. కాలేజ్ చుట్టూ 5 రౌండ్స్ అంటే తేలికనుకున్నావా? అది కూడా మోకాళ్ళ మీద, దెబ్బలు తాకుతాయి, పైగా కాలేజ్ దాదాపు 5 ఎకర్స్ పైనే ఉంది, దాని చుట్టూ రౌండ్స్ అంటే 2 రోజులు కొట్టినా నువ్వు చేయలేవు, నోరు మూసుకొని ఉండు అని అంటూ ఉండగానే సీనియర్స్ వాళ్ళని రౌండప్ చేసి, ఏంట్రా జూనియర్ అయ్యుండి వచ్చిన కొత్తలోనే హీరో అవ్వటానికి ట్రై చేస్తున్నావా? అలాంటిదైతే నోరు మూసుకొని పక్కకి వెళ్ళు, నీ హీరోయిజం ఇక్కడ చెల్లదు అని వేణుని పక్కనికి లాగి, తన పనిష్మెంట్ ఇచ్చానని తెగ బాధపడుతున్నావు కదా, అందుకే నీకు కూడా ఇస్తున్నాను, నువ్వు కూడా కాలేజ్ చుట్టూ 100 రన్స్ కొట్టాలి, అది కూడా ఈరోజు మాత్రమే, అంతేకాదు ఈ రోజు నుంచి మా రికార్డ్స్ మొత్తం నువ్వే రాయాలి అని పొగరుగా అన్నారు. రుద్ర పొగరుగా వాళ్ళ వైపు చూస్తూ, చేయను, ఏం చేసుకుంటారో చేసుకోండి, అసలు మీరెవరు మాకు చెప్పటానికి, మీ రికార్డ్స్ రాయటానికి మాకేం అవసరం ఉంది, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, మేము ఇప్పుడే వెళ్ళి ప్రిన్సిపల్ సార్కి కంప్లైంట్ ఇచ్చేస్తాము అని రుద్ర వేణు భుజం చుట్టూ చేయి వేసి అడుగు ముందుకు వేసేలోపు ఒకడు రుద్ర గుండెల మీద చేయి వేసి వెనక్కి తోశాడు.
అంతటితో ఆగకుండా మరొకరు కొట్టడానికని పిడికిలి బిగించి మొహం వరకు తీసుకురాగానే రుద్ర కోపంగా ఆ చేతులు పట్టుకొని విసిరేసి, చూడండి, గొడవలు వద్దు. సీనియర్స్ జూనియర్స్ అన్నాక చిన్న చిన్న గొడవలు కామన్, కానీ వాటిని పెద్దవి చేసి కెరియర్ స్పాయిల్ అయ్యే విధంగా చేసుకోకండి అని సీరియస్గా అన్నాడు. ఏంట్రా మాకే చెప్తున్నావు, నోర్ముయ్, మేము చెప్పింది చేయి లేదా మా చేత తన్నులు తిను అని అంతమంది ముందు రుద్ర వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతుంటే కోపం వచ్చి అరుస్తూ కొట్టడానికి అందరూ కలిపి దగ్గరికి వెళ్ళేలోపు రుద్ర ఒకడి మొహం మీద పిడికిలి బిగించి కొట్టాడు. యాక్చువల్గా రుద్ర అప్పటికే స్కూల్ టైం నుంచి కరాటే, జిమ్నాస్టిక్స్ నేర్చుకుంటూ ఉన్నాడు స్పెషల్ ఇంట్రెస్ట్ మీద. సో ఆటోమేటిక్గా తను కొట్టిన దెబ్బకి ముక్కు పగిలి రక్తం వచ్చేసింది. అది చూసి మిగిలిన సీనియర్స్ ఆవేశంగా రుద్ర మీదకి వెళ్ళగానే రుద్ర ఒక్కొక్కరిని చిత్తు కింద కొడుతూ ఉంటే ఆ విషయం తెలుసుకున్న ప్రిన్సిపల్ హడావిడిగా వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని గట్టిగా అరిచారు. ప్రిన్సిపల్ సార్ని చూడగానే అప్పటి వరకు గుంపుగా నిలబడి చూస్తున్న స్టూడెంట్స్ కొంచెం భయపడి ప్రిన్సిపల్ గారి పక్కన నిలబడితే ఆయన మాటలు విన్న రుద్ర కొట్టడం ఆపి ప్రిన్సిపల్ ఎదురుగా నిలబడి, ఈ కాలేజ్లో ఇంత హెవీ ర్యాగింగ్ ఉండటం ఏంటి సార్? జూనియర్స్ని జూనియర్స్లా కాకుండా ఒక తమ్ముడు చెల్లెల్లా చూస్తే బాగుంటుంది. కాదు, ఇలానే మా బానిసలంటూ చూస్తే నేను ఇలాగే రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది అని సీరియస్గా చెప్పి వేణు చేతిని పట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతే చల్లా చెదురుగా పడిపోయిన దాదాపు 10 మంది సీనియర్స్ వైపు చూసి ఏం జరిగింది అని సీరియస్గా అడిగారు. ఆల్రెడీ రుద్ర ఆనంద్ వర్మ గారి మనవడని తెలిసి అతనికి ఎదురు వెళ్ళలేక సీనియర్స్ ముక్కుతూ మూలుగుతూ ఏమీ మాట్లాడకుండా ఉంటే, ఏం జరిగిందో మీరు చూశారు కదా, మీరు చెప్పండి ఏం జరిగింది అని స్టూడెంట్స్ని అడగటంతో స్టూడెంట్స్ జరిగింది చెప్పటంతో ప్రిన్సిపల్ గారు కోపంగా your all are suspended for 1 week అని సీరియస్గా చెప్పి, ఈ రోజు నుంచి ఇక్కడ ర్యాగింగ్ అనేది సీనియర్స్కి జూనియర్స్కి మధ్య పరిచయాలు పెంచే విధంగా ఉండాలి, కానీ జూనియర్స్ని ప్రెజర్ పెంచే విధంగా జూనియర్స్ని పనిష్ చేసే విధంగా ఉండకూడదు, గుర్తుంచుకోండి. అలా కాకుండా మితిమీరిన ర్యాగింగ్ జరిగినట్టు నాకు తెలిసిందంటే సివియర్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చి కింద పడిన వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేయమని చెప్పి వెళ్ళిపోతూ మనసులో ఒక్క అతను ఇంతమందిని కొట్టాడా అని అనుకున్నారు. క్లాస్కి వెళ్ళగానే వేణు ఆశ్చర్యంగా రుద్ర వైపు చూస్తూ, నీకు ఫైటింగ్ వచ్చా అని అడుగుతుంటే రుద్ర సైలెంట్గా తన బుక్స్ ఓపెన్ చేస్తూ సమాధానం చెప్పకుండా అందులో మొహం పెట్టేశాడు. రుద్ర సైలెన్స్ చూసి వేణు మొహం చిన్నగా చేసుకొని, నేను అడుగుతుంటే చెప్పవేంటి అని చిన్నగా అడిగాడు. ఎందుకు చెప్పాలి? నువ్వు నాకు ఎవరని చెప్పాలి? నా విషయం నీకే అనవసరం. ఏదో ప్రాబ్లంలో ఉన్నావు, సేవ్ చేశాను అంతవరకే అని బేస్ వాయిస్లో అన్నాడు రుద్ర. రుద్ర మొహంలో కోపం కనిపిస్తున్న కళ్ళల్లో ఏదో బాధ కనిపిస్తూ ఉంటే వేణు చిరునవ్వుతో ఫ్రెండ్స్ అంటూ చేయి ముందుకు పెట్టాడు. రుద్ర యాటిట్యూడ్గా, నాకు ఎవరితో ఫ్రెండ్షిప్ చేయటం ఇష్టం లేదు, సో సారీ అంటూ మళ్ళీ మొహం బుక్లోకి దించగానే వేణు మనసులో చాలా టఫ్గా ఉన్నాడే అనుకుని, నాకు కూడా ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరు, నువ్వు నాకు బాగా నచ్చావు, నా పేరు వేణు అని తనని తాను పరిచయం చేసుకుంటూ ఉంటే రుద్ర విన్నా విననట్టే ఉండిపోయాడు. వేణు మళ్ళీ మాట్లాడేలోపు స్టూడెంట్స్ అందరూ వస్తూ రుద్ర వైపు మెస్మరైజింగ్గా కొందరు చూస్తుంటే మరికొందరు ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఇక అమ్మాయిలైతే ఏకంగా ఫ్లాట్ అయిపోయి రుద్రకి సైట్ కొట్టుకుంటూ ఉన్నారు. అప్పుడే లెక్చరర్ కూడా రావటంతో అందరూ సైలెంట్గా క్లాస్ వినటంలో మునిగిపోయారు. ఆ రోజు నుంచి రుద్ర ఆ కాలేజ్లో ఒక హీరోగా ముద్రపడిపోయాడు. సీనియర్స్కి రుద్ర మీద కోపంగా ఉన్న తన ఫైటింగ్ చూసి, పైగా తన బ్యాక్గ్రౌండ్ కూడా తెలిసే ఉండటంతో కొట్టలేక సైలెంట్ అయిపోయారు. వేణు రుద్ర క్యారెక్టర్కి ఇంప్రెస్ అవుతూ ఎలాగైనా ఫ్రెండ్షిప్ చేయాలని డిసైడ్ అయ్యాడు. అలా అనుకున్న వారానికి సక్సెస్ఫుల్గా రుద్రని ఫ్రెండ్గా మార్చుకున్నాడు వేణు. రుద్ర వేణుతో ఫ్యామిలీ గురించి అడిగితే నేను అనాథ అని చెప్పి వేణు కూడా ఫ్యామిలీ గురించి అడగగానే నేను కూడా అందరూ ఉన్న అనాథనే, నీలాగే ఒంటరి వాడిని అని విరక్తిగా నవ్వుతూ చెప్పి, వదిలే ఆ విషయాలు ఎందుకు ఇప్పుడు అని రుద్ర చిన్న నిట్టూర్పు విడిచి వెంటనే నార్మల్ అవుతూ, ఇంతకీ ఎక్కడ ఉంటున్నావు అని అడిగాడు.
అనాథాశ్రమంలో ఉంటున్నాను. బట్ ఈ ఇయర్ బయటికి వచ్చేయాలి. 18 ఇయర్స్ వచ్చేంత వరకే మమ్మల్ని ఆశ్రమంలో ఉండనిస్తారు. తర్వాత బయటికి వెళ్ళి తీరాల్సిందే. ఇప్పుడు పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఇదిగో ఇలా చదువుకుంటున్నాను అని తన గురించి బ్రీఫ్గా చెప్తే రుద్రకి జాలి వేసి, నీకు కావలసిన ఫీజు, అకామిడేషన్ అంతా నేను చూసుకుంటాను, నాతో వస్తావా అని అడిగాడు. లేదు, నేను ఎవరి దగ్గరికి రాను, నాకు ఎవరి దగ్గర ఉండటం ఇష్టం లేదు, నాకు ఈ జీవితం చాలా బాగుంది, సారీ అని చెప్పాడు వేణు. మరోసారి రుద్ర వేణు క్యారెక్టర్కి ఇంప్రెస్ అయ్యి, గుడ్, నాకు కూడా పార్ట్ టైం జాబ్ చూడు అయితే, నాకు కూడా మనీ చాలా అవసరం అని అన్నాడు. ఆనంద్ వర్మ గారి నుంచి మనీ తీసుకోవటానికి కొంచెం ఇబ్బందిగా అనిపించి. అదేంటి, నిన్ను చూస్తుంటే బాగా ఉన్నవాడిలా ఉన్నావు, మరి నీకు జాబ్ అవసరం ఏంటి? పైగా కాలేజ్ బస్సులో వస్తున్నావంటే నువ్వు ఖచ్చితంగా అబోవ్ మిడిల్ క్లాస్ అయ్యి ఉండాలి అని కళ్ళు పెద్దవి చేసి అడిగాడు వేణు. మనిషి వేసుకున్న డ్రెస్, పూసుకున్న సెంట్ బట్టి వాళ్ళ స్థితి గతి లెక్కేయకూడదు వేణు, ఇది బాగా గుర్తుంచుకో. నీకు ఇష్టమైతే నాకు జాబ్ చూడు, లేదంటే లేదు. నా ఫ్యామిలీ డీటెయిల్స్ కావాలంటే మాత్రం అవసరం లేదు అని కోపంగా అన్నాడు రుద్ర. ఓకే ఓకే కూల్, నువ్వు కోపంలో ఉన్నప్పుడు నిన్ను చూస్తే చాలా భయం వేస్తుంది. నీ పేరుకు తగ్గట్టు అచ్చం రుద్రుడిలా కనిపిస్తావు ఆ టైంలో. నేను చేస్తున్న దగ్గరే ఒక జాబ్ ఉంది, కావాలంటే సాయంత్రం వచ్చి కలిసి జాయిన్ అవ్వు, నేను రికమెండ్ చేస్తాను అని అన్నాడు వేణు. రుద్ర నవ్వుతూ సరే అని అన్నాడు. ఏ రోజైతే రుద్ర సీనియర్స్ని కొట్టాడో ఆ రోజు నుంచి రుద్ర అమ్మాయిల కళ్ళకి ఒక రాకుమారుడిలా కనిపించడం మొదలుపెట్టాడు. అమ్మాయిలైతే రుద్రని చూసి ఫ్లాట్ అయ్యి ప్రపోజ్ చేద్దామని వెళ్ళేసరికి రుద్ర కోపం చూసి జడుచుకొని వెనక్కి వచ్చి దూరం నుంచి క్రష్ ఫీల్ అయ్యి చూసుకుంటూ ఉండేవాళ్ళు. అలా రోజులు గడుస్తూ మహి తన ఇంటర్ అయిపోయాక రుద్ర వెనకే రుద్ర కాలేజ్లోకి వచ్చి జాయిన్ అయ్యాడు. తనతో పాటు శృతి కూడా ఎవరికీ తెలియకుండా రుద్ర కోసం జాయిన్ అయ్యింది.
కానీ రుద్రకి ఎదురు వెళ్ళి తన గురించి చెప్పే సాహసం ఎప్పుడూ చేయలేదు. రుద్ర కూడా వేణుల పార్ట్ టైం జాబ్కి జాయిన్ అయ్యాడు. కాఫీ డేలో కాఫీ సర్వ్ చేయటానికి కొంచెం కూడా నర్వస్ ఫీల్ అవ్వకుండా. అలా చక్కగా సంవత్సరాలు గడిచిపోయి ఇంజనీరింగ్ కూడా పూర్తి చేసుకున్నారు రుద్ర వేణు విత్ టాప్ మార్క్స్తో. Thank you for listening and please like, share, comment and subscribe.